ఇది కావాలన్నా వండుకోవడానికి దొరకదా మాకు. చూడండి ఎంత పెరిగిపోయిందో గల్జేరు, తెల్ల గల్జేరు. ఇది కాడ తెల్లగా ఉంటే తెల్ల గల్జేరు, ఇది మళ్ళీ ఎర్ర గల్జేరు. రెండు రకాలు ఇలా కలిసి పెరిగినాయి. మేము నెల రోజులు హైదరాబాద్ వెళ్ళి వచ్చేసరికి దొడ్డి మొత్తం ఇలా పెరిగిపోయింది గల్జేరు. అటు పక్కనేమో ఈ పిచ్చి కాడేను, పనికిరాదు అది. ఇలా ఉంది దొడ్డి అంతా. ఇప్పుడు ఇది కలుపు మందు కొట్టించుకోవాలి, లేకపోతే నడవటానికి కూడా ఉండదు. ఈ తులసమ్మల చుట్టూ శుభ్రం చేసుకుంటే ఈ తులసమ్మలు అందంగా కనిపిస్తాయి. కనకాంబరాలు చూడండి ఎంత అందంగా ఉందో రంగు వర్షాలకి. మేము పొద్దునే వచ్చాము, సుమారుగా 9 అయింది వచ్చేసరికి ఇంటికి. వచ్చిన దగ్గర నుంచి కొంచెం ఇల్లు శుభ్రం చేసుకుని పూజ చేసుకుని దేవుడికి దండం పెట్టుకుని అన్నం కూర వండుకుని తిని పడుకుని లేచి ఇప్పుడు మొదలుపెట్టాను పనులు. ఫ్రిడ్జ్ అయితే స్టెబిలైజర్ పాడైంది, ఫ్రిడ్జ్ అంతా బూజు వచ్చేసింది. అన్నీ బయటికి తీసేసి శుభ్రంగా తుడిసాను ఫ్రిడ్జ్ని. ఇంకా ఫ్రిడ్జ్ లోపల అవన్నీ శుభ్రం చేయాలి. పచ్చళ్ళ సీసాలు అవి అన్నీ పైకి బూజు పట్టేసి ఉన్నాయి. ఇది నేతిబేరు మొక్క. అయితే కలుపు మందు కొడితే ఇవన్నీ పోతాయి కొన్ని మొక్కలు. పొట్టల తీగలు కూడా మొలిసినాయి. మా నిమ్మ చెట్టు చూసారా, కాస్త పెద్దదయింది. పాత చెట్లన్నీ ఏరు పురుగు పట్టి చచ్చిపోయినాయి. ఇవి మళ్ళా కొత్తగా పెట్టిన మొక్కలు ఇవి. నిమ్మ మొక్క, ఇదేమో నిమ్మ మొక్క, గజనిమ్మ మొక్క. ఇదేమో 10 ఏళ్ల పైన అయింది ఉసిరి మొక్క. మేకలు తినేసి ఎప్పటికప్పుడు పెరగలేదు, పాపం అలా ఉంది బతికే. ఈరోజు మేము హైదరాబాద్ నుంచి విలేజ్కి వచ్చాము. నిన్న 7ంటికి 7:30కి హైదరాబాదు గచ్చిబౌలిలో బయలుదేరితే ఈ పూట 8:30కి ఇంటికి వచ్చాము విలేజ్కి.
పై పైన కొంచెం ఊడ్చేసి స్నానం చేసి దేవుడి దండం పెట్టుకుని పప్పును కొంచెం గోంగూర ఆకులును సిలోన్ బచ్చలాకులు కలిపి కుక్కర్ పెట్టా. కుక్కరు 4 విజిల్స్ వచ్చాక ఆవిరిపోయాక ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసా. మెదిపేసి తాలింపు పెడతాను. పులుపుకి గోంగూర ఆకు ఉంది కాబట్టి ఇంకా పులుపు కూడా అక్కర్లేదు. బియ్యం కడిగి పెట్టా. మాకు ఫ్రిడ్జ్ అంతా కరెంటు మరి కనెక్షన్ పోయినట్టుంది, ఏమైందోనో ఇలా అయిపోయింది మొత్తం. అన్నీ ముందు బయట పెట్టేసి ఉంచా. ఫ్రిడ్జ్లో బాగా ఎక్కువేమీ లేవు కానీ ఉన్నాయి. ఫ్రిడ్జ్ అంతా వాసన వచ్చేస్తుంది, ఇలా అయిపోయింది. ఇది సుమారుగా 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయినట్టుంది ఫ్రిడ్జ్ కొని. ఫ్రిడ్జ్ ఏమీ లేదు ప్రాబ్లం అనుకుంటున్నా నేనైతే. కరెంటే ఏదో అయ్యి ఉంటుంది, చూపించాలి. బహుశా ఇది కనెక్షను పోయి ఉంటుంది. మాకు చూడండి ఎలా పెరిగిపోయినాయో పిచ్చి మొక్కలు. దొడ్డిలా ఉంది. వాకిట్లోకి రాగానే తులసిమ్మలు మటుకు పలకరిస్తున్నాయి కళకళలాడుతా. ఫ్రిడ్జ్ పాడైంది కదా అని నేను చాలా కొంచెమే పప్పు నానబెట్టా. కొంచెం ఇడ్లీకిను కొంచెం దోశలకని ఈ బియ్యమును పప్పు నానబెట్టా మిక్సీ వేయటానికి. అది తీరా చూస్తే ఫ్రిడ్జు డైరెక్ట్ స్విచ్ పెడితే బాగానే పనిచేస్తుంది. స్టెబిలైజర్ తీసేసి డైరెక్ట్ స్విచ్ పెడితే. ఇప్పుడు ఇక ఆల్రెడీ నానబెట్టా కదా, ఇవాళకైతే కొంచెం ఇడ్లీ పిండిను కొంచెం దోశ పిండి చేస్తా రేపు పొద్దునకి. చిన్న జార్లో, మిక్సీ జార్లో చిన్న జార్లో వేస్తే సరిపోతుంది. పొట్టు మినపప్పు నానబెట్టాను.
ఇలా తుడిసేసి స్విచ్ ఆన్ చేసా.